హలో అందరికీ very good morning, welcome to my channel Mythri thoughts. Good morning అని ఎందుకని అంటే నేను వీడియో షూట్ చేసేటప్పుడు మార్నింగ్ అని చెప్పేసి ఫ్లోలో అలానే వచ్చేసింది. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నేను మార్నింగే వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో అందుకని గుడ్ మార్నింగ్ అలా వచ్చేసింది. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారండి? సో ఇది వచ్చి సండే Vlog అనమాట. ఈ మధ్యన ఏంటో తెలియదు, గత టూ వీక్స్ నుంచి అయితే సండే కొంచెం పొద్దున్నే లేస్తున్నాం. అంటే ఎయిట్ అంటే మరీ పొద్దునేం కాదు, కానీ సండే జనరల్గా మేము నైన్ నైన్ థర్టీ తర్వాత లేచేవాళ్ళం. అట్లాంటిది లాస్ట్ వీక్ ఈ వీక్ కొంచెం సెవెన్ థర్టీ తర్వాత లేచామన్నమాట. ఇంకా మేల్కొచ్చేసింది కదా అని లేవాలనిపిస్తుంది, తొందరగా వెళ్ళేసి తొందరగా బ్రేక్ఫాస్ట్, తొందరగా లంచ్ అన్నీ అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా హడావుడి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ముందైతే పాలు పెట్టేశాను. నెక్స్ట్ శనగపప్పు అయితే నానబెట్టాను, మసాలా వడ చేశాను సండే రోజు. దాని యొక్క షార్ట్ నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. మసాలా వడలు చాలా టేస్టీగా వచ్చాయి. దీంతో పాటుగా రాత్రి చేసిన చపాతీలు కూడా మిగిలిపోయాయి అన్నమాట. జనరల్గా ఈ మధ్యన సండే బ్రేక్ఫాస్ట్ చేయడం ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి స్కిప్ చేసేసాను. కానీ ఎప్పుడైనా కొంచెం ఇంట్రెస్టింగ్ ఉన్నప్పుడు చేయాలి అనిపించినప్పుడు ఇంకా చేస్తాను అన్నమాట. అందులో భాగంగా ఇంకా మసాలా వడ చేశాను. అలాగే ఇంకా చపాతీలు ఉంటే కొంచెం చాయ్లో వేసుకొని తినేసామన్నమాట. ఇంకా తర్వాత అయితే ముందు ఇల్లు క్లీన్ చేసేద్దామని చెప్పి చూస్తున్నాను. అలా సన్ జనరల్గా ఈ సమ్మర్లో కొంచెం ఉదయాన్నే అంటే in between six to nine మధ్యలో అలా బయటకు వస్తే చల్ల గాలి ఒకటి, ఒక మంచి గాలి బాడీని తాకుతూ ఉంటుంది చూసారా, అది భలే అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ సండే వచ్చేసి నేనైతే బట్టలు వేయలేదు. అన్ని బట్టలు ఉన్నా నేను కావాలనే వేయలేదు, ఎందుకో ప్రతిరోజు వేసి వేసి బోర్ కొట్టేస్తుంది బట్టలకి. ఒకరోజు వాషింగ్ మిషన్ కూడా సెలవు ఇద్దాము అని చెప్పేసి ఇంకా సెలవు ఇచ్చేసాను. అండ్ మా మా ఇంటి దగ్గర మామిడికాయ చెట్టు ఉంటుంది. మామిడికాయ ఎన్ని చెట్టుకైతే ఎన్ని కాయలు వచ్చేసాయో, అది మొత్తం పుల్లటి చెట్టు అంట, మస్తు కాయలు వచ్చాయి. ఇంతే కాకుండా మా కాలనీలో చాలా మంది ఇంట్లో మామిడి చెట్లు ఉంటాయన్నమాట. అన్ని చెట్లకు మంచి మంచి కాయలు వచ్చాయన్నమాట, కొన్ని పుల్లటివి కొన్ని తీయటివి. సో ఎంతమందికి మామిడి పళ్ళు సీజన్ వచ్చేస్తుంది కదా సమ్మర్, ఎంతమందికి మామిడి పళ్ళు ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ బై the way మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి కదా ప్లీజ్, మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ డ్రింక్ అయితే నేను జీరా వాటర్ తీసుకుంటున్నాను చాలా రోజుల నుంచి. అంటే ఇది రెగ్యులర్గా ఏం తీసుకోవట్లేదండి. సో మండే, సాటర్డే, ఆ తర్వాత థర్స్డే మళ్ళీ స్కిప్ చేస్తాను, మిగతా ఫోర్ డేస్ తీసుకుంటూ ఉంటాను. జీరాని కొద్దిగా వాటర్లో మరిగించేసి కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా హనీ కలిపి తీసుకుంటూ ఉంటాను. డైజెషన్కి అండ్ కొవ్వుని కరగడానికి అలాంటి వాటికి బాగా పనిచేస్తుందని విని అదే ఫాలో అవుతున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంక ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంక ఇల్లు ఊడ్చి తూడ్చేస్తే ఇంక వంట దగ్గరికి వెళ్ళొచ్చు అని చెప్పేసి. అండ్ ఈరోజు ఒక టాపిక్ ఏంటంటే జనరల్గా ఇప్పుడు టెక్నాలజీ బాగా డెవలప్ అయ్యి స్పాట్ స్పాటిఫై, అలాగే గానా బజానా, నెక్స్ట్ యూట్యూబ్, ఎఫ్ఎమ్, ఇలా వీటన్నిటిలో మనము పాటలు వింటూ ఉండి హమ్మింగ్ చేసుకుంటున్నాం. కానీ ఒకప్పుడు టేప్ రికార్డులు ఉండేవి, మీకు గుర్తుందో లేదో. అంటే జనరల్గా నైన్టీన్ ఎయిటీ నైంటీ కిడ్స్కి బాగా తగులుతుంది ఈ మ్యాటరు. సో టేప్ రికార్డులో టేప్ రికార్డులో చిన్న క్యాసెట్స్ ఉండేవి, అందులో వైర్ లాగా ఉండే, చుట్టు చుట్టుకొని ఉండే వైరు. సో ఆ క్యాసెట్స్ పెట్టుకొని, ఇంకా అప్పట్లో క్యాసెట్స్ వచ్చాయి, పాటల క్యాసెట్. ఆరు సాంగ్స్ ఉంటే మూవీలో ఆరు సాంగ్స్, ఎనిమిది సాంగ్స్ ఉంటే ఎనిమిది సాంగ్స్, అలా ఆ సాంగ్స్ అన్నీ ఆ క్యాసెట్లో ఉంటే మనం టేప్ రికార్డులో పెట్టుకొని ఆన్ చేసుకునే వాళ్ళము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా అదే పాటలు ఇంకా నచ్చితే బుక్ బుక్లలో రాసుకోవడం, లేదా ఇవి పాటల పుస్తకాలు అని చెప్పేసి దొరికేవి అప్పుడు. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని చోట్ల బస్ స్టాండ్లో నేను చూస్తూ ఉంటా, కనిపిస్తూ ఉంటాయి. సో పాటల పుస్తకాలు అని ఉండేవి. మేమైతే మా ఫ్రెండ్స్ మేమందరం బాగా కొనుక్కునే వాళ్ళం. నాకు తెలిసి నేను బాగా పా కొన్న పాటల పుస్తకం అయితే బొమ్మరిల్లు అనుకుంటా. బొమ్మరిల్లు, నెక్స్ట్ నువ్వు నేను నువ్వొస్తావని, ఈ మూవీస్ అనుకుంటా. ఆ సాంగ్స్ అప్పుడు బాగా పాపులర్ ఉంటుండే. సో అందుకని చెప్పేసి ఆ పుస్తకాలు కొనుక్కోవడం ఆనందం, ఇలా ఆ పుస్తకాలు కొనుక్కోవడము, అవన్నీ ఆ పాటల పుస్తకాల్లో హమ్మింగ్ చేయడం, చూసి హమ్మింగ్ చేయడము, లేదా టేప్ రికార్డులో బాగా వినడము. ఇప్పుడు చిన్న చిన్న బ్లూటూత్, వైర్లెస్ అండ్ వైర్డ్ బ్లూటూత్లు వస్తున్నాయి, కానీ అప్పట్లో పెద్ద పెద్ద హెడ్ ఫోన్స్ కూడా వచ్చాయి, అవి పెట్టుకునే వాళ్ళము. సో అవన్నీ బాగా అనిపించేవి. సో ఎంతైనా old is old is gold అండి. సో అవి చాలా మంచిగా అనిపించేది, చాలా బాగుండేది. వాక్మ్యానో నాకు అది గుర్తొస్తలేదు, అదేనో కాదో కరెక్ట్. అందులో కూడా క్యాసెట్ పెట్టుకొని చెవికి ఆ హెడ్ ఫోన్స్ తగిలేసుకొని ఆ పాటలు హమ్ చేసుకునే వాళ్ళం. అది కూడా ఉండేది మా ఇంట్లో, నాకు బాగా గుర్తుంది. బా చాలా రోజులు వాడాము. సో అవన్నీ స్వీట్ మెమరీస్ అప్పుడప్పుడు గుర్తొస్తుంటాయి. ఇప్పుడు జనరల్గా ఇంట్లో నేను ఏ పని చేస్తున్నప్పుడు పని ఇంట్రెస్ట్ లేకపోయినా, పని ఇంట్రెస్ట్ ఇంకెక్కువ రావడానికైనా నేను మ్యూజిక్ వింటూ చేసుకుంటాను. ముఖ్యంగా ఎస్పీబీ గారి సాంగ్స్ అంటే నేను చెవు కోసేసుకుంటాను. అది కూడా ఎయిటీ నైంటీ టూ థౌజండ్స్లో వచ్చిన ఆయన సాంగ్స్ని బాగా పెట్టుకొని, ఈవెన్ మా పాప కూడా అది తనకు కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఈ జన్ ఈ జనరేషన్ పాప అయినా కూడా తనకు కూడా ఆ సాంగ్స్ కొన్ని కొన్ని ట్యూన్స్ వచ్చేస్తున్నాయి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అలా అలా పాటలు వింటూ నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను ఇంట్లో వర్క్. సో అప్పుడు టేప్ రికార్డులో సాంగ్స్ పెట్టేవాళ్ళం అని చెప్పి గుర్తొస్తుంది. నా రోజులు చాలా బాగా అనిపించేవి. సో ఆ విధంగా ఈరోజైతే అలా టేప్ రికార్డ్ టాపిక్ అయితే డిస్కస్ చేశాను. ఇంకా ఫైనల్లీ మసాలా గారెల కోసం అంతా కూడా సిద్ధం చేసుకుంటున్నాను అన్నమాట. సండే రోజు ఇలా మంచిగా పూరి, వడ, గారె ఇలాంటివి తింటే బాగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో అందరూ ఉంటారు కదా, హస్బెండ్ పిల్లలు అందరూ ఉంటారు కదా, అందరితో అలా ఫ్యామిలీ స్పెండ్ చేస్తూ ఉంటే తిన్ తినేటప్పుడైనా అట్లీస్ట్ అందరం కూర్చొని తింటాము. ఏమన్నా ఈ వీక్కి సంబంధించిన మాటలన్నీ కూడా హస్బెండ్ ఆఫీస్ సంబంధించినవి కానీ, ఇంట్లో సరుకుల మ్యాటర్ కానీ, లేదా పిల్లల చదువు విషయం కానీ ఏదో ఒకటి మాట్లాడుకుంటూ సరదాగా అలా బ్రేక్ఫాస్ట్ చేయడం, లంచ్ చేయడం చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. వన్ వన్ వారంలో ఒక్కసారైనా మీ ఫ్యామిలీతో హ్యాపీగా గడపండి. నేను ఎప్పుడు చెప్పేది అదే, ఫ్యామిలీకి టైం ఇవ్వండి. మన పర్సనల్ లైఫ్ మనకు, ప్రొఫెషనల్ లైఫ్ మనకు ఉంటూ ఉంటుంది. సో మనకంటూ ఒకటి లైఫ్లో మన మీద డిపెండ్ అయిన వాళ్ళు ఎవరు ఉంటారంటే హస్బెండ్స్తో వాళ్ళ వైపు నుంచి మాట్లాడుతున్నా నేను, మన వైఫ్, మన పిల్లలు. సో వాళ్ళకి మనము వీక్ మొత్తం టైం ఇవ్వలేకపోతూ ఉంటాం. ఎవరి బాక్సులు వాళ్ళు కట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు, ఎవరి లంచ్ వాళ్ళు సపరేట్గా చేస్తూ ఉంటారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కుక్కు కుక్కు కుక్కుని తింటూ ఉంటాం టైం లేక. సో అలా అన్నీ పక్కన పెట్టి దొరికే ఈ ఒక్క సండే వీకెండ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలనేది నా ఒపీనియన్, నా ఉద్దేశం. మేమైతే చిన్నప్పటి నుంచి మా మమ్మీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అందరం కూడా చక్కగా కింద కూర్చొని హ్యాపీగా మాట్లాడుకుంటూ థమ్స్అప్ తాగుతూ ఎంజాయ్ చేస్తూ నాన్ వెజ్ తింటూ అలా లంచ్ని ఎంజాయ్ చేసేవాళ్ళం. అది నాకు బాగా గుర్తు చిన్నప్పటి రోజులలో. సో ఇంకా చక్క చక్క అయితే గారెలు చేశాను, మసాలా వడలు చేశాను. గారెలు అనాలా వడలు అనాలా అర్థం కావట్లేదు. ఇందులో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అనేది నేను యాడ్ చేశాను, అది నేను షార్ట్లో చెప్తాను. సో చాలా బాగా వచ్చాయి. వేడి వేడిగా తింటేనే ఇవి టేస్టీగా ఉంటాయి, చల్లగా తింటే అంత బాగా అనిపించదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క పని చేద్దాం అనుకునేసరికి దానికి ఏదో ఒక అడ్డు వస్తూ ఉంటుంది. అలాగే నేను మార్నింగ్ తొందరగా లేచిన, తొందరగా బ్రేక్ఫాస్ట్ తిన్నా, వంట చేసుకుందాం అనేసరికి మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చేసింది. వేరే పనిలో పడి వంట పని మర్చిపోయాను. సో కూరగాయలన్నీ కూడా మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ ముందుకే కట్ చేసి పెట్టుకున్నాను. అక్కడ పొటాటో కూడా కలర్ చేంజ్ అయిపోయిందని చెప్తున్నాను అనమాట. ఎందుకు గ్యాప్ వచ్చిందో తెలియదు కానీ అలా కొంచెం టైం అయితే నేను మా రిలేటివ్స్కి ఫోన్ చేసుకుంటూ అలా టైం పాస్ చేశాను. ఇంకా దొరికింది సండే కదా అని చెప్పేసి అందరికీ రిలేటివ్స్ అందరికీ ఫోన్స్ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. అండ్ ఫైనల్లీ ఇంకా కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను. అలాగే బాస్మతి రైస్ కడిగి పెట్టేసి ఇంకా బగారా రైస్కి అయితే పోపు వేసేసి పెట్టేశాను. నేనైతే అన్ని కూరగాయలు చక్కగా పోపులో వేసేసి ఆ పోపుతో సహా అంటే అందులోనే స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తాను. ఇంకా రైస్లో సాల్ట్, ఇంకేమన్నా ధనియా, జీలకర్ర, గరం మసాలా అన్నీ వేసి చేసుకున్న పోపు అందులో వేసేస్తాను అనమాట. అంతే, నా స్టైల్లో సింపుల్ బగారా రైస్ అలానే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను పాలకూర కీమా కర్రీ చేశాను. ఎప్పుడు రొటీన్గా టమాటాతోనే కాకుండా కొంచెం ఆకుకూరలు కూడా మిక్స్ చేసి చేద్దాము అని చెప్పేసి పాలక్ కీమా ట్రై చేస్తున్నాను. ముందైతే ఆయిల్ వేసుకొని షాజీరా, లవంగా, పట్టా, దాల్చిన చెక్క, ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసుకొని మంచిగా కొంచెం వేగినాక టమాటాలు కూడా వేసుకొని ఒక పది నిమిషాలు వేయించుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న కీమాని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అందులో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి కలిపి పెడతాను కీమాని, మ్యారినేట్ చేస్తాను. ఒక్కొక్కసారి ఇలా అన్ని గిన్నెలు యాడ్ చేసుకొని కొంచెం ఓసిడి జబ్బు కదా, అంటే కీమాను ముట్టుకున్న పళ్ళ చేయి కడుక్కోవాలనే ఓసిడి జబ్బు ఉందన్నమాట. సో అందుకని ఇంకా సపరేట్గా గిన్నెలో కలిపేసుకొని మా స్పైసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను కీమాలో. అందులో వచ్చేసి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ యాడ్ చేశాను. ఇంకా అన్నీ వేసి కీమాకి అన్నీ బాగా పట్టేలాగా ఫ్రై పెట్టే కలుపుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. నేనైతే రెండు పెద్ద కట్టల పాలకూర తురుమును యాడ్ చేస్తున్నాను. ఇలా పాలకూర వేసేసుకొని మంచిగా మళ్ళీ బాగా కలుపుకొని కొద్దిగా అందులో ఉన్న వాటర్ అంతా తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇందులో మధ్యలో కొంచెం నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేశాను, అది చెప్పడం మర్చిపోయాను.
సో ఇంకా అల్లం వెల్లిపాయ ఫ్లేవర్తో, పాలకూర ఫ్లేవర్తో కీమా మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఒక చిన్న చాయ్ గిలాసుడు వాటర్ వేసేసుకొని విజిల్ పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవడమే, అంతే. పాలక్ కీమా కర్రీ చాలా బాగుంది, చపాతీల్లోకి అదిరిపోతుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆకుకూరలు వేసి ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. పాలక్ కీమా, తోటకూర కీమా, చుక్కకూర కీమా, అలాగే గోంగూర కీమా ఇలా ట్రై చేయండి. ఆకుకూరలు వెళ్తాయి బాడీలోకి, నాన్ వెజ్ వెళ్తుంది. సో అలా కొద్దిగా నాన్ వెజ్తో అన్నం అయితే మంచిగా తినేసిన తర్వాత కొంచెం నాప్ తీసేసుకొని, ఇంకా సండే కదా సాయంత్రం అలా ఇంకా చాయ్ పెడుతున్నాను అనమాట. సో మా కోసం చాయ్, అలాగే మా పాప కోసం బూస్ట్ కలిపిన పాలనైతే రెడీ చేసేస్తున్నాను. ఈ ప్రిపరేషన్ చాయ్ తాగేసిన తర్వాత మేమైతే ఇక సమ్మర్ వచ్చింది కదా, ఏసీ క్లీనింగ్ పని అయితే మా వారు పెట్టుకున్నారు. మేము కూడా పైకి వెళ్ళి కొంచెం సేపు అలా ఎంజాయ్ చేసాము. మొత్తం ఆయన పైప్తోని పైన అంతా అది క్లీన్ చేస్తుంటే, ఏసీ బ్యాక్ సైడ్ క్లీన్ చేస్తుంటే మేము చక్కగా వాటర్తోనే నేను మా పాప ఆడుకున్నాం అన్నమాట. సో సరదాగా కొంచెం టైం స్పెండ్ చేసాం అలా. ఇంకా ఆఫ్టర్ that ఒక షాపింగ్ హాల్తో అయితే మేము ముందుకు వచ్చాను. కొత్తగా నైట్ డ్రెస్సెస్ తీసుకున్నానండి రెండు, అంటే టాప్ అండ్ బాటమ్ వచ్చేవి, చాలా బాగున్నాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా కొంచెం పర్పులిష్ కలర్లో, పింకిష్ కలర్లో ఉంది, చాలా బాగుందన్నమాట. చాలా కంఫర్ట్గా ఉండే. సో పాయింట్, డ్రెస్, క్లాత్ పరంగా అన్ని పరంగా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ది తీసుకున్నాను. ఇది కూడా చాలా కంఫర్ట్గా ఉంది, డైలీ వేస్కి చాలా బాగుంటుంది. డైలీగా మనము నైటీస్ వేసుకుంటూ ఉంటాం కదా, నైటీస్ కంటే కూడా ఇలా వేసుకోవడం వల్ల ఏదో పంజాబ్ డ్రెస్ వేసుకున్న ఫీల్ అయితే ఉంటూ ఉంటుంది. దాంతోపాటు మనం ట్రావెలింగ్లో కూడా దీన్ని మేనేజ్ చేయొచ్చేమో అనిపించింది, అంత బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ రెండు కూడా. ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ చేంజ్ పడింది. మీకు దాని యొక్క లింక్ కావాలంటే నేను కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను. అందులోని బ్లూది బ్లూది ఇంకా కంఫర్ట్గా అనిపించింది. ప్యాంటు షర్టు రెండు రావడం చాలా మంచిగా అనిపించింది, వర్తబుల్ అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ ఇంకా రేపటి కోసం అంటే మండే కోసం కూరగాయలన్నీ కట్ చేసి పెట్టేశాను. బెండకాయ ఫ్రై అండ్ ఉప్మా చేద్దామని. నాకైతే మండే ఫాస్టింగ్, ఓన్లీ మా హస్బెండ్ అండ్ మా పాపకే కాబట్టి వాళ్ళకు బెండకాయ పల్లీలు ఫ్రై చేసి పెట్టేస్తాను బాక్స్కి. అండ్ టిఫిన్ వచ్చేసి రవ్వ ఉప్మా చేద్దామని ఇవాళ ఇలా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఉగాది పండుగ కూడా వస్తుంది కదా, మళ్ళీ ఇల్లు దులపడం అయితే స్టార్ట్ చేశాను. సో నా మ్యాక్సిమమ్ పైన చుట్టుపక్కల అంతా కూడా దులిపేశాను. ఇంకా బట్టలలో అండ్ మెయిన్ షెల్ఫ్లలో పేపర్స్ మార్చాలి, అది కూడా కొద్ది కొద్దిగా స్టార్ట్ చేశాను. ఓపిక టైం ఉన్నప్పుడు క్లీన్ చేస్తున్నాను అనమాట. ముందైతే ఈ బట్టల షెల్ఫ్ చదురుదామని చెప్పేసి ఇక అన్నీ అలా మీద వేసుకొని కూర్చున్నాను. ఒక రెండు మూడు షెల్ఫ్లు చదిరేసాను. సో ఈ బట్టలు కొనేటప్పుడు బాగానే ఉంటుంది కానీ చదిరేటప్పుడే కష్టంగా అనిపిస్తుంటుంది. సో బట్టలు పాతగా అయిపోయినాయి కొన్ని తీసేస్తూ ఉంటాం కదా, సో అవి మనకు కొంచెం బాడీకి ఫిట్ అవ్వక తీసేస్తూ ఉంటాం, అది బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎంత కాస్ట్లీ బట్టి కొనుక్కుంటాము, నార్మల్ బట్టలు ఐదు వందలు లేనిదైతే ఒక పాయింట్ కుర్తీ అయితే రాదు కదండి. సో ఇంకా అవన్నీ వేస్ట్ అయిపోతాయని బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇంకేం చేస్తాం, చేసేది ఏమీ లేదు, అవసరం లేని పాతగైన బట్టలు తీసేయడం తప్పించి. ఇంకా ఫైనల్లీ ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పండుకునే ముందు యాక్చువల్లీ ఇలాంటి షుగర్ ఐటమ్స్, కూల్ డ్రింక్స్ తీసుకోవద్దు, అంత గొంతులో ఉన్నట్టుగా ఉంటుంది. కానీ నాకు ఎందుకో ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే అమూల్ కూల్ కేఫ్ కాఫీది దొరికిందనమాట. అంటే మా వారు బుక్ చేశారు సాటర్డే రోజు.
సో అది తాగుదాం తాగుదామని అలా పక్కన పడేస్తున్నాను. ఇంక టైం దొరికింది కదా అని తాగుతున్నాను అనమాట. సో నేను మండే ఫాస్టింగ్ ఉండాలని సండే నైట్ ఫుల్ ఫుల్గా తింటాను, ఎందుకంటే మండే మొత్తం ఏం తినను, మధ్యాహ్నం వరకు ఆకలేస్తుంది అని చెప్పేసి. సో అది అలవాటు అయిపోయింది నాకు. ఇంకా ఈ కూల్ కాఫీతోనైతే డే అయితే ఎండ్ చేసేస్తున్నాను, వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. సో ఈ sweet and sweet and short and వ్లాగ్కి నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా నైట్ వేర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. టేప్ రికార్డు ఎంతమంది తెలుసు కూడా కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే ఒక like, comment and share, subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తుంది. నేను కలుస్తాను మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియో. అంతవరకు thank you, bye.